నిన్నటి రోజు నయా బీజేపీ నాయకుడు ఇప్పుడు సెఫాలజిస్ట్గా విశ్లేషకుడిగా మారినటువంటి నా మంచి మిత్రుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి గురించి చేసిన అతను మాట్లాడినటువంటి తీరు ఒక్కసారి ఆలోచన చేసుకొని అతన్ని అడుగుతా ఉన్నాను నేను రాహుల్ గాంధీ గారికి తెలుగు థియేటర్లు లేవు అన్నారు తమరు మీలాంటి తెలుగు థియేటర్లు ఉన్నటువంటి వారినైనా అతను పక్కన పెట్టుకోవాలి అని అన్నారు తమరు సెలవిచ్చినారు నిజమే మీలాంటి తెలివితేటలు వాళ్లకు లేదు అని మేము కూడా ఒప్పుకుంటాం సార్ కిరణ్ కుమార్ రెడ్డి గారు తమరు అత్యున్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్లినటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు మీరు ముఖ్యమంత్రి అవడానికి వన్ ఆఫ్ ద మెయిన్ ఇన్స్ట్రుమెంట్ మర్చిపోవద్దు మీ తెలివితేటలు అలాంటి పార్టీను పక్కన వదిలేసి తమరు చెప్పులు పార్టీ పెట్టుకున్నారు మహా తెలివి తర్వాత బీజేపీలో చేరాలని చూసినారు ఎందుకో నోట్ల రద్దు జీఎస్సీ తర్వాత కాంగ్రెస్ పార్టీ బాగుంటుందేమని తమరు వచ్చిన నేను కూడా తమ చేతిలో వచ్చినాను సార్ రాహుల్ గాంధీ గారి సమక్షంలోనే మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో చేరినారు మళ్ళీ ఇప్పుడు బీజేపీలో చేరినారు మీ ఇష్టం ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడైనా ఉండరు కానీ మీ తెలివితేటలు ఉన్నాయే ఎందుకోసం మీ తెలివితేటలని కేవలం కుర్చీ కోసమే కదా కేవలం పదవు కోసమే కదా రాహుల్ గాంధీ గారు కానీ ఆ కుటుంబం కానీ మీలాంటి తెలివితేటలు లేవు కాబట్టే పదవుల కోసం ఆరాటపడలేదు సార్ మీలాంటి తెలివితేటలు లేవు కాబట్టే జవహర్లాల్ నెహ్రూ గారు దాదాపు పద్నాలుగు సంవత్సరాలు జైల్లో మగ్గేవాళ్ళు కారు సార్ మీలాంటి తెలివితేటలు లేవు కాబట్టే ఇందిరాగాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసేవాళ్ళు కాదు సార్ మీలాంటి తెలివితేటలు లేవు కాబట్టే రాజీవ్ గాంధీ గారు ఈ దేశ సమగ్రత కోసం ప్రాణత్యాగం చేసేవాళ్ళు కాదు సార్ మీలాంటి తెలివితేటలు లేవు కాబట్టే సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి పదవి వచ్చినా కూడా ఆ రోజు దేశం మంచి దృశ్య మన్మోహన్ సింగ్ గారిని చేసినారు సార్ రాహుల్ గాంధీ గారికి రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పన్నెండులో స్వయానా మన్మోహన్ సింగ్ గారే ప్రధాని కమ్మన్నా కూడా మీలాంటి తెలివితేటలు లేవు కాబట్టి ప్రధాని కాలేదు సార్ చివరికి మంత్రి పదవి కూడా తీసుకోలేదు సార్ నిజమే మీలాంటి తెలివితేటలు లేవు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి లబ్ధి పొందినారు అంత పెద్ద పదవి పొందినారు మీరే విధంగా ముఖ్యమంత్రి అయినారు ఏమైనటువంటివి నాకు తెలుసు మీకు తెలుసు అది బహిరంగంగా మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు ఆ సందర్భం వస్తుంది అని కూడా నేను అనుకోను ఇప్పుడు కేవలం మళ్ళీ ఏదో పదవి కోసం ఏదో ఒక రాజ్యసభ కో ఏదో ఒక చిన్న రాష్ట్రంలో ఒక లెఫ్టినెంట్ గవర్నర్ కోసము అంత కక్తి పడాల అవసరమా ప్లీజ్ యూఆర్ మై గుడ్ ఫ్రెండ్ మై డియర్ రారా పోరా అనుకునేటువంటి వాళ్ళు మిత్రం కూడా ఏరా ఏరా అనుకునేటువంటి మన మిత్రం కూడా ఎందుకంటే ఒక స్థాయికి ఎదిగిన తర్వాత ఆ గౌరవాన్ని కూడా కాపాడుకోవాలి మై డియర్ ఫ్రెండ్ ఈ విధంగా మళ్ళీ రాహుల్ గాంధీని అంటే బీజేపీలో తమరి ప్రాపకం పెరుగుతుంది ఏదో వస్తుంది ఏమన్నారండి ఎందుకోసం రాహుల్ గాంధీ గారు అన్నదేమి మహారాష్ట్రలో పోయిన అసెంబ్లీ ఎలక్షన్ నుంచి పార్లమెంట్ ఎలక్షన్ల వరకు అంటే మధ్యలో నాలుగున్నర సంవత్సరాల కాలంలో కేవలం యాభై లక్షల ఓట్లు కొత్త ఓట్లు మాత్రమే నమోదైతే పార్లమెంట్ ఎలక్షన్ నుంచి మళ్లీ అసెంబ్లీ ఎలక్షన్ ఆరు నెలల మాసంలో మళ్ళీ నలభై ఐదు యాభై లక్షల కొత్త ఓటర్లు ఎలా చేరుతారు ఇలాంటి తెలివితే ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు మీరు బాగా చెప్పగలుగుతారు కదా ఈ మధ్య ఇప్పుడే నేను ఈరోజే చూసింది నీ మామూలుగా ఇవన్నీ ఎక్కువ చూడడం కానీ ఎవరో స్నేహితుడు బాధతో పంపినాడు నీ స్నేహితుడు చూడు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు అని అది చూసిన తర్వాత అరే ఆ లాజిక్ తమరు చూడలేదా సార్ నాలుగున్నర సంవత్సరాల్లో యాభై వేల ఓట్లు దాదాపు ఆరు నెలల్లో యాభై వేల ఓట్లు ఏమంటారు ఈరోజు బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లు ఒక్కసారిగా తీసేయడం అది ఏ విధంగా ఎవరైనా ఎవరినైనా ఒప్పుకుంటారు అరే వివీ ప్యాడ్లు ఇది ఈవీఎంలతో సమానంగా అన్ని కూడా మీరు అవుడ కూడా లెక్కించండి ఏంటి ఏమి బాధ ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒక ఉదాహరణ తీసుకొని రీసెర్చ్ చేసి తమరు తపరిచేపినట్టు మా పార్టీ వీకు ఇలాంటి బలమైన నాయకులు మాకు సార్ ఇప్పుడు మేము బలహీనం బలహీనలే కరెక్ట్ అరే మాకు ఏజెంట్లు లేరు అని అయినంత మాత్రం ఒక నియోజకవర్గంలో లక్ష రెండు వందల యాభై ఓట్లు చేర్చుకోవడాన్ని సమర్థిస్తారా ఆ ఇవన్నీ మేము ప్రశ్నిస్తుంది రాహుల్ గాంధీ గారు కానీ ఇరవై ఐదు పార్టీలు కానీ మేము కానీ ప్రశ్నిస్తుంది ఏమి ఎవరిని ప్రశ్నిస్తున్నాం ఎలక్షన్ కమిషన్ ప్రశ్నిస్తున్నాం తమరికేం నొప్పి అంటాను నేను లెట్ ఎలక్షన్ కమిషన్ రియాక్ట్ ఎలక్షన్ కు లేని తమరికే సార్ ఏమి తమ మాట మాట్లాడితే ప్రాపకం పెంచుకోవడానికి ఐ నెవర్ ఎక్స్పెక్టెడ్ ఐ నెవర్ ఎక్స్పెక్టెడ్ ఇట్స్ నాట్ కరెక్ట్ బెటర్ అలాంటి మాటలు రాహుల్ గాంధీ గారి మీద ఈ దేశం కోసం అతను పద ఉంచుకున్నా పార్టీ పదవి మన ఖర్చు కరగే కరగేనా ఇట్స్ అ ఫైటర్ ఈ దేశమంతా తిరిగినారు ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని వాళ్ళ తాత వాళ్ళ ముత్తలత వాళ్ళ అవ్వ వాళ్ళ నాన్న ఈ దేశాని కోసం వాళ్ళ తల్లి దేశాని కోసం ప్రాణ త్యాగాలు ఆస్తుల త్యాగాలు ఇంకేమి చేయాలన్న ఇంకేం త్యాగాలు చేయాలి తమరి కోసం వాళ్ళు ఒక రాజ్యసభకో ఇంకోటికో ఏమైనా త్యాగం చేయమని చెప్తారా ఈ విధంగా పాపం కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఏమీ చేయలేకపోయింది కాంగ్రెస్ పార్టీ ఆఫ్టర్ ఆల్ ఒక ముఖ్యమంత్రి మాత్రమే చేసింది ఇంకా అతనికి ఏదో కావాలి దానికోసం ఏదైనా త్యాగం చేయమని అడుగుతామా ఐఎం సారీ ఐఎం సారీ మై డియర్ కిరణ్ కుమార్ రెడ్డి ఐఎమ్ వెరీ సారీ చాలా తప్పు మాట్లాడినాం ఇలాంటివి కనీసం భవిష్యత్తులో పునరావర్తనం కాకుండా చూసుకో ఉంటాయా వస్తాయి పదవులు వస్తాయి పోతాయి మనిషి గౌరవాన్ని కాపాడుకోవాలి మై డియర్ చూసుకో సో నీలాంటి తెలివితేటలు గాంధీ కుటుంబానికి రాహుల్ గాంధీ గారికి వాళ్ళందరికీ లేవు కాబట్టి మేము గర్విస్తా ఉన్నాం మీలాంటి తెలివితేటలు వద్దు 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 ప్రజాస్వామ్యంలో అది మేమెవరు ఒప్పుకునేటువంటిది కాదు అది తమరిగా తెలివితేటలు పెంచుకోవాలనుకుంటే పెంచుకోండి బట్ నాట్ అట్ ద కాస్ట్ ఆఫ్ మీకు అన్నం పెట్టిన చేతిని నేను నరికేటువంటి ఇది నో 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 యువర్ ఎ కాంగ్రెస్ ఫ్యామిలీ కాంగ్రెస్ నుంచి పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ సభ్యులు జగన్ పార్టీ పైన వాళ్ళు ఉన్నారు తెలుగుదేశం పైన వాళ్ళు ఉన్నారు చాలా మంది ఉన్నారు వాళ్ళు ఎవరు మాట్లాడలేదే వాళ్ళ అవసరాలు వాళ్ళ ప్రాంత అవసరాలు వాళ్ళ కార్యకర్తలు మళ్ళీ మరొకటో ఎదురు ఇబ్బందులు పోయి ఉంటారు నేను పార్టీలు మారడాన్ని నేను పెద్ద తప్పు పడడం లేదు బట్ ఇన్ యువర్ కేస్ వాట్ ఆర్ యు డూయింగ్ వైఆర్ యువర్ కేసింగ్ కాంగ్రెస్ పార్టీ మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు అవసరం లేరు అంటే స్టాప్ ఇటువంటి మాటలు ఇటువంటి ఆలోచనలు కలలో కూడా ఇంకా నీ ఆరోగ్యానికి నీకు మంచిది థ్యాంక్ యూ